శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శనివారం జన్మించిన వారి యొక్క అదృష్ట యోగాలు, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, శనివారం అంటేనే ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా భయపడుతూ ఉంటారు. కానీ అసలు అదృష్టం అంతా అక్కడే ఉంటుంది. ఎవరైతే శనివారం జన్మించారో సాధారణంగా వారి యొక్క బాల్యం కొద్దిగా క్రమశిక్షణతో కూడుకొని ఉంటుంది. అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాడికి. హాస్టల్లో ఉండి చదువుకోవడం, ఈ చదువు సరిగ్గా రానప్పుడు పెద్దవారు దండించడం, ఒక లైన్లో పెట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా కొద్దిగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్న కుటుంబంలోనే వీళ్ళు జన్మించడం జరుగుతూ ఉంటుంది. అందువలన సరైనటువంటి ఆర్థికంగా స్థితి లేకపోవడం వల్ల ఎకనామికల్గా చూసుకున్నప్పుడు బాల్యం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండడం, అంటే కొద్దిగా వాటికి వీటికి లోటుగా ఉండడం, ఈ అబ్బాయి అడిగిందల్లా ఇవ్వకపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. కొంతమందికి అయితే బాల్యంలోనే బాధ్యతలు పడుతూ ఉంటాయి అన్నమాట. అంటే తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టడం, సడన్గా పెద్దవాళ్ళకి ఏదో అవ్వటం, ఏదో సినిమాలో చూపించినట్టు ఆ విధంగా మదర్ ఏదో అనారోగ్యంతో బాధపడుతుంటుంది, ఫాదర్ ఏమో ఏదో ఎంజాయ్ చేస్తుంటాడు. ఈ చిన్నపిల్లలు మదరు వీడు ఏ ఎనిమిదో తొమ్మిదో చదివినప్పటికే మానేసి ఆ తల్లిని పోషించవలసి రావడం, చిన్నప్పుడు పేపర్ వేయడం, ఈ కష్టాలన్నీ సినిమాలో చూపించిన విధంగా ఉంటుంది. నిజం కూడా అంతే, వాస్తవంగా కొంతమంది జరుగుతూ ఉంటుంది. వాడు ఏదో కష్టపడి తల్లిని పెంచడం, ఆ చిన్న తమ్ముళ్ళని వాళ్ళని చదివించడం, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఉద్యోగం చేయడం, వీడిని పక్కకు తోసి చీయంటం, ఇవన్నీ కామన్గా శనివారం పుట్టిన వాళ్ళకి జరుగుతుంటాయి. అంటే వీళ్ళ బాధ్యతలు చిన్నప్పుడు తల్లిదండ్రులు చూడవలసిన బాధ్యత, పెద్ద అయిన తర్వాత పిల్లల్ని అది పెంచుతాడు. అంటే చిన్నప్పుడు వీడి కష్టాలు పడటం వలన వీడి సంతానం అన్నా బాగుంటారనే ఉద్దేశంతో ఈ పిల్లల్ని అతి క్రమశిక్షణతో పెంచడం జరుగుతూ ఉంటుంది. ఈ అతి క్రమశిక్షణతో పెంచడం వల్ల వీళ్ళు తండ్రి గారి మీద కోపం పెట్టుకుని వీళ్ళ పెద్ద అయ్యాక వీళ్ళ దారి వీళ్ళు చూసుకొని తండ్రి గారిని సరిగ్గా చూడకపోవడం, ఈ విధంగా అటు బాల్యం అటు మధ్య వయసు అటు బాల్యం అటు మధ్య వయసు ఈ విధంగా నిరంతరం శ్రమపడుతూ, అంటే వాళ్ళు శనివారం అంటే కర్మకారకుడు శని భగవానుడు, వారు ఈ భూమి మీద గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల్ని, బాధ్యతల్ని ఈ జన్మలో తీర్చుకోవడం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ శనివారం పుట్టినోడు గత జన్మలో వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళని ఇబ్బంది పెట్టుంటాడు. ఇప్పుడు ఈ జన్మలో వాళ్ళు ఈ అబ్బాయి మీద ఆధారపడి ఇతను సుఖపడకుండా వాళ్ళు సుఖపడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా శనివారం పుట్టినోడు జీవితంలో వాడి జీవితం ఒక కాపలాదారుడుగాను, ఒక గార్డుగాను, ఒక వాచ్మ్యాన్ గాను నడుస్తూ ఉంటుంది. వీడి సంతానం పైకి వస్తారు, తమ్ముళ్ళు పైకి వస్తారు, అందరూ పైకి వస్తారు, వీడిని ఏమీ పట్టించుకోవడం జరగదు. బట్ ఇదంతా వీడు కర్మని వీడు కూడా ఆ విధంగానే రావడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం కూడా వస్తుంది. అయితే అంటే ప్రయత్నం చేస్తే ఏదైనా వస్తుంది. కానీ వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఈ క్లాస్ ఫోర్ ఉద్యోగాలు, ఈ డ్రైవర్సు, అటెండర్సు, గ్రూప్ ఫోరు ఆ స్థాయిలో వాళ్ళు ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పుడే బాధ్యత కదా, ఈ టెన్త్ క్లాస్ నుంచే వీళ్ళు గవర్నమెంట్ సర్వీస్ అనుకుంటే ఆ స్థాయికి అదే వస్తుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా పెద్దవాళ్ళే ఉంటారు. ఏదో కొంతమంది పెద్దగా పరీక్షలు అవి రాసి సివిల్స్లో కూడా రావడం జరుగుతుంటుంది. ఏదైనా కర్మకారకుడు శని యొక్క నక్షత్రంలో జన్మించిన వారు వారి కర్మ ప్రకారం ఈ జీవితంలో ఈ జన్మలో చేయవలసిందంతా చేసిన తర్వాత వాళ్ళు బాధ్యత తీరిన తర్వాత ఏ ప్రధానమంత్రిగాను ఏ ముఖ్యమంత్రిగాను ఉండడం కూడా చాలామందిలో మనం చూస్తున్నాం. అయితే వీళ్ళ జీవితం బిగినింగ్ అంతా స్ట్రగుల్గా ఉంటుంది, ఎండింగ్ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రజా ఒక కార్మికుడిగా స్థాపించి, ఒక కార్మికుడిగా జీవితం ప్రారంభించి ఒక పరిశ్రమ అధినేతగా ఎందరో ఈ శనివారం జన్మించిన వాళ్ళు ఉంటారు. ఒక సాధారణ కార్యకర్తగా జీవితం ప్రారంభించి ప్రధానమంత్రి స్థాయిగా వెళ్ళిన వాళ్ళు కూడా ఈ శనివారం పుట్టిన వాళ్ళు ఉన్నారు. అంత తక్కువగా ఎవరిని అంచనా వేయడానికి అయితే లేదు. ఈ శనివారంలో జన్మించిన వారు ఏడు ముఖాల రుద్రాక్ష ధరిస్తే అదృష్టం ఉంటుంది. శనివారం రోజు కంపల్సరీగా నియమంగా ఉండవలసి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళు మద్యానికి, మాంసానికి, అన్య స్త్రీకి దూరంగా ఉంటే చిన్నప్పటి నుంచి కాదు పెద్దప్పటి నుంచి ఎప్పుడన్నా సరే వీళ్ళ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. అంటే బలహీనతలకి బానిస కాకుండా ఉండాలి. కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రమే వీళ్ళు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ జీవితం రాణించే అవకాశం ఉంది. ఇంకా నవే డేస్లో నీలం అనే ఉంగరాన్ని వెండి ఉంగరంలో కుడి చేయి మధ్య వేలికి ధరించవలసి ఉంటుంది. సాధ్యమైనంత వరకు కుదరదు, కానీ చెప్పులు లేకుండా వీళ్ళ జీవితాంతం నడుస్తూ ఉంటే కింద ఏ కష్టం వీళ్ళకి రాదు. స్వస్తి.